విత్తము గలవాని వీపున పుండైనా వసుధలోన జాల వార్తకెక్కు, బేదవాని ఇంట పెండ్లైన నెరుగరు విశ్వదాభిరామ వినురవేమ. దీని అర్థం ఏంటి అంటే, బాగా డబ్బున్న వాళ్ళ గురించి అందరూ తెలుసుకోవాలనుకుంటారు. సంపన్నుడికి కాల్లో ముళ్ళు గుచ్చుకున్నా కూడా అదొక పెద్ద వార్త అయి కూర్చుంటుంది. పెద్ద హాస్పిటల్కి వెళ్తారు, తీసుకెళ్ళిళ్ళు తీసుకెళ్ళిళ్ళు హాస్పిటల్లో జాయిన్ అయ్యారు, ఏమవుతుందో తెలియదు, డాక్టర్ రిపోర్ట్ వస్తుంది, ఇట్లా చెప్తూ ఉంటారు. దాన్ని ఫ్లాష్ న్యూస్ కింద మనకు టీవీలో ఓ అన్ని ఛానల్లో కూడా వస్తూ ఉంటుంది. ఎందుకు అంటే వాళ్ళు డబ్బున్న వాళ్ళు. అదే పేదవాని ఇంట్లో పెళ్ళి అయినా కూడా, పెళ్ళి అనేది ఎంత పెద్ద శుభకార్యమో అయినా సరే, అంత పెద్ద విషయం జరిగినా కూడా పక్క వీధిలో పక్క గల్లీలో కూడా తెలియదు. ఇంకేమన్నా అంటే ఆ ఉన్న గల్లీలో కూడా అప్పు నాలుగిండ్ల అవతల తెలియదు. ఎందుకు అంటే వాడు డబ్బు లేనివాడు, బీదవాడు. వీళ్ళు డబ్బున్న వాళ్ళు సెలబ్రిటీలు. మొన్న మధ్య టీవీల్లో వార్తల్లో బాగా వచ్చింది, యూట్యూబ్లో కూడా మీకు తెలుసు కదా, మోహన్ బాబు గారి పిల్లలిద్దరూ గొడవ పడుతున్నారు, కొట్లాడుతున్నారు, ఆస్తి విషయంలో తగాదాలు వస్తున్నాయని. అవన్నీ సాధారణమైన విషయాలే కదా, ప్రతి ఇంట్లో ఉండేటివే, ప్రతి అన్నదమ్ముల మధ్య ఉండేటివే. కాకపోతే ఇది ఇంత వార్త ఎందుకైంది అంటే, మోహన్ బాబు గారు హీరో కాబట్టి, అందరికీ తెలిసిన వారు కాబట్టి, ఆయన గురించి తెలుసుకోవాలి అనే ఉత్సాహం అందరిలోనూ ఉంటుంది కాబట్టి తప్పితే అది మామూలు విషయమే. ఈరోజు కొట్లాడతారు, రేపు కలిసిపోతారు, అది అందరికీ తెలిసిందే. మన ఇళ్ళల్లో మనం కొట్లాడుకోవటం లేదా, ప్రతి ఇంట్లో ఉంటుంది కదా. ఆస్తి విషయం వచ్చినప్పుడు ఎవరైనా కూడా అన్నదమ్ములు ఎంత ప్రాణంలాగా కలిసి ఉన్న వాళ్ళు కూడా ఏదో ఒక విషయంలో ఏదో ఒక విభేదం వస్తుంది, మాట మాట అనుకుంటారు. ఆ తర్వాత నాలుగు రోజులు అయినాక మళ్ళా మామూలుగా కలిసిపోతారు, మంచిగా వాళ్ళు వాళ్ళు సంతోషంగా ఉంటారు. ఇది సాధారణమైన విషయమే. కాకపోతే దీన్ని ఒక పెద్ద ఇష్యూ చేసి వాళ్ళు ఏదో బద్ధ శత్రువులై కొట్లాడుకుంటున్నట్టుగా క్రియేట్ చేయటం అనేది ఈ జనాలలో ఉన్న ఉత్సాహంతో చేసిన పని తప్పితే వాళ్ళంతగా గొడవపడి విడిపోయి ఇదైపోతారనేది కాదు. ఇంటింటికి మంటిపోయి ప్రతి ఇంట్లో ఉండే ఒక సర్వసాధారణమైన విషయం ఇది. కాకపోతే వీళ్ళు అందరికీ తెలిసిన వాళ్ళు కాబట్టి, ఎట్లా తెలుసు, సంపన్నులు కాబట్టి తెలుసు. అందువల్ల అందరికీ మామూలుగా ఒక మనిషికి ఉండే ఆ కుతూహలం వల్ల ఆ చిన్న వార్తను అంత పెద్దగా చూపించటం అనేది జరిగింది. ఇప్పుడు ఈ పద్యంలో ఉన్న అర్థం కూడా అదే, మనుషుల యొక్క మనస్తత్వం అంటే ఎలా ఉంటుంది, ఉన్న వాళ్ళ గురించి తెలుసుకోవాలని ఒక మనిషి ఎలా అనుకుంటాడు, లేని వాడి గురించి పట్టించుకోకుండా ఎలా ఉంటారు అన్న ఒక విషయం మనం ఈ పద్యం ద్వారా తెలుసుకోవచ్చు.